D S nine news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అన్ని మండలాల్లో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల సారథులను ఘనంగా సత్కరించిన అనపర్తి ఎమ్మెల్యే. స్పార్క్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం, రెండు వందల మందికి కంటి వైద్య పరీక్షలు. నాలుగేళ్ల క్రితం సత్యప్రమాణం టాపిక్ తో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం. మీడియా మొత్తం ఇదే అంశాన్ని highlight. Samarlakota number two market వద్ద జరుగుతున్న మేజర్ డ్రైనేజీ పనులను పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సామర్లకోట పట్టణ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, రాష్ట్ర Gowda corporation welfare and development మరియు సామర్లకోట పట్టణ కార్యదర్శి బడుగు శ్రీకాంత్, మున్సిపల్ మాజీ వైస్ చైర్పర్సన్ యార్లగడ్డ రవిచంద్ర ప్రసాద్, కంటే జగదీష్ మోహన్, కౌన్సిలర్లు గొలుసు వాసు, నిమ్మకాయల కిరణ్ కుమార్, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళే
సామర్లకోట పట్టణ అధ్యక్షులు అడబాల కుమారస్వామి ఆధ్వర్యంలో నాగిశెట్టి వారి పీదికి చెందిన చప్పటి పద్మావతికి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అందజేశారు. ఈ కార్యక్రమంలో నిమ్మకాయల కుమారస్వామి, బడుగు శ్రీకాంత్, యార్లగడ్డ రవిచంద్ర ప్రసాద్, కంటే జగదీష్ మోహన్, కౌన్సిలర్ బలుసు వాసు పాల్గొన్నారు. ఎస్సీ సబ్ప్లాన్ అమలుపై ఎమ్మెల్యే సమీక్ష. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణ పరిధిలో ఎస్సీ సబ్ప్లాన్ పనులపై సోమవారం పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప పార్టీ ముఖ్య నేతలతో సమావేశాన్ని నిర్వహించారు. సామర్లకోటకు ఇరవై లక్షల రూపాయల నిధులు మంజూరు కావడంతో వాటిని పట్టణ పరిధిలో గల ఎస్సీ ప్రాంతాల అభివృద్ధికి కేటాయిస్తున్నట్లుగా తెలిపారు. ఎస్సీసీఎల్ నేత కృష్ణబాబు, గుల్తి సత్యనారాయణ, బడుగు శ్రీకాంత్, కుమారస్వామి, కంటే జగదీష్ మోహన్ పాల్గొన్నారు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళే.
గోడ రోడ్డుని గోడ రోడ్డుని నేను ఏం పంపిస్తాను చెక్కండి. దాని గొడవ ఎందుకు? ఇది ఏ వార్డులో ఉంది?
రెండు వందలు పెట్టండి, పది పది లక్షలు పెట్టవయ్యా, పది లక్షలు పెట్టు.
ఆ పగిలిపోయిందండి.
ఇంకా ఈ వర్క్ పూర్తి చేస్తాను మీకు. మొత్తం ఈ వర్క్ అయిపోతాం.
నీళ్ళ ప్రాబ్లం కూడా నీళ్ళ ప్రాబ్లం.
డబ్బులు ఎందుకంటే మిమ్మల్ని అందరికీ కూర్చోబెట్టారంటే వేరే ఇవ్వట్లేదు అది ఇది అనుకుని కామెంట్ చేయడం కరెక్ట్ కాదు.
బాగా మునిగిపోతుంటుంది నేను మా వార్డులో.
ఇస్తాను ఈ సంవత్సరం
ఇప్పుడు దాంట్లో ఒకటి రాసాం కదా, దాంట్లో ఒకటి రాసాం, మరి నెక్స్ట్ లో రాద్దాం.
ఒకటి రాసి డబ్బులు వచ్చి డబ్బులు వచ్చి పెడతాను. ఇందులో ఎస్సీ గ్రాంట్ ఇరవై ఇరవై లక్షలు తప్పించి ఎనభై మామూలు గ్రాంట్ పెడతాం.
అది.
ఎనభై ఐదు మనమే పెడతాం. ఒకవేళ ఎస్సీ గ్రాంట్ వచ్చిందనుకో కన్వర్ట్ ఉండదు. జిమ్ములు జిమ్ములు రాసావా? ఎవడో ఆ రోజు జిమ్ములు అడిగాడు. రెండు జిమ్ములు మీదోటి తొమ్మిదో ఓట్లో ఒకటి, మీదోటి మూడు రే. కళ్యాణ మండపం,
అదే కావాలి కదా.
కళ్యాణ మండపం అంతా ఇందిరా పార్కులో కళ్యాణ మండపం అంతా ఉంది.
సామర్లకోట బీజేపీ నాయకులు డాక్టర్ దొరకపూడి చిన్నయ్య దొర ఆధ్వర్యంలో సామర్లకోట కార్యాలయంలో బీజేపీ అధికార ప్రతినిధి వీరబాల దివాస్, రాష్ట్ర కన్వీనర్ పెదిరెడ్ల రవికిరణ్ సమక్షంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలు అంశాలను వివరించారు. Veera Bala Divas one seven zero four December ఇరవై ఆరున వీరిద్దరూ బలిదానం చెందారు. బాబా జోరావార్ సింగ్, బాబా ఫతే సింగల్ సిక్కుల పదవ గురువు గురు గోవింద్ సింగ్ చిన్న కుమారులు. వీరి ధైర్య సాహసాలను, త్యాగాలను స్మరించుకుంటూ ఏడాది నుంచి ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఆరున వీర బాల దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం నిశ్చయించింది.
పదిహేడు వందల నాలుగులో అయితే ఔరంగజేబు హిందువుల మీద దండయాత్ర చేసి అనేక మంది హిందువుల్ని ఊచకోత కోసి మతం మారపోతే చంపేస్తున్న రోజుల్లో వారి మీద తిరగబడినటువంటి సిక్కుల పదవ గురువు గురు గోవింద్ సింగ్జీ.
వారి యొక్క అనేకమైన పోరాటాలు ఔరంగజేబు చేయడం జరిగింది. అయితే ఆ అక్కసుతో ఔరంగజేబు గురు గోవింద్ సింగ్ యొక్క కోటని చుట్టుముడితే ఆ సందర్భంలో గురు గోవింద్ సింగ్ యొక్క ఇద్దరు చిన్నపిల్లలు బాబా జొరావర్ సింగ్ జీ, బాబా ఫతే సింగ్ జీ, ఒకరికి ఆరేళ్ళు, ఇంకోటి తొమ్మిదేళ్ళు. ఆ ఇద్దరు పిల్లల్ని ఔరంగజేబు ఆ యొక్క అపహరించుకొని పోయి వారికి ఆ కోటకు తీసుకువెళ్ళి అనేక చిత్రహింసలు పెట్టి, మీరు కనుక మతం మారిపోతే వజ్ర వైడూర్యాలు ఇస్తాము, సింహాసనం కూడా ఇస్తాము, మీ నాన్న కూడా చనిపోయారు అని ఏదైతే అబద్ధ అబద్ధాలు చెప్పాడో, అయినప్పటికీ ఆ ఇద్దరు పిల్లలు వెరవకుండా, ఔరంగజేబు చూపించినటువంటి ఆశలకు లొంగకుండా, బెదిరింపు ఏదైతే జైల్లో పెట్టి అత్యంత చలి ఉన్నటువంటి హిమాలయాల్లో కూడా పెట్టి, హిమాలయాలో అంచుల్లో కూడా పెట్ట పెట్టినప్పటికీ బొయ్యికలు ఎముకలు కొరికేసి చలి ఉన్నప్పటికీ ఏమాత్రం బెరవకుండా, పైపెచ్చు మమ్మల్ని కనుక వదిలితే మిమ్మల్ని మా సైన్యంతో వచ్చి చంపుతామని చెప్పి ఏదైతే జొరావర్ సింగ్ ఫతే ఫతే సింగ్ చెప్తారో దానికి కోపోద్రిక్తుడైనటువంటి ఏదైతే మొఘల్ చక్రవర్తి ఈ యొక్క ఇద్దరు పిల్లల్ని సజీవంగా గోడలో సమాధి చేయడం చేస్తారు చేయడం జరిగింది. ఆ యొక్క దమనకాండకి ఆర్ప ఆత్మ బలిదానాన్ని గుర్తు చేసుకుంటాకి ప్రతి విద్యార్థిలో ఈ యొక్క చరిత్ర చెప్తూ స్ఫూర్తి నింప నింపటానికి దేశం పట్ల ధర్మం పట్ల పునరంకితం కావాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ ఇరవై ఆరో తారీఖుని వీర బాల దివస్ గా ప్రకటించారు. ఈ ఈ ఈ సందర్భంగా మన రాష్ట్రంలో నేను వీర బాల దివస్ కి రాష్ట్ర కన్వీనర్ గా పనిచేస్తున్నాను. నాతో పాటు నలుగురు సభ్యులున్నారు. మన జిల్లాకు సంబంధించి ఈ వీర బాల దివస్ కి కో కన్వీనర్ గా చిన్నయ్య గారు ఉన్నారు. చిన్నయ్య గారు మూడు నియోజకవర్గాలు చూసుకుంటారు, పెద్దాపురం, కాకినాడ రూరల్, కాకినాడ సిటీ చూసుకుంటారు. అలాగే మరో కన్వీనర్ గా ఉన్నటువంటి కృష్ణవర్మ గారు జగ్గంపేట, ప్రత్తిపాడు చూసుకుంటారు. మరో కన్వీనర్ గారు పాపారావు గారు తుని, పిఠాపురం చూసుకుంటారు. ఈ యొక్క నియోజకవర్గాలన్నింటిలో ప్రతి మండలంలో ఈ యొక్క వీర గాథని, ఆ ఇద్దరు చిన్నారులు చేసినటువంటి బలిదానాన్ని, ఆత్మార్పణని ప్రతి ఒక్క విద్యార్థికి తెలియజేసే విధంగా బృహత్ కార్యక్రమాన్ని ఈ ముగ్గురు చేతుల మీద తీసుకెళ్ళడం జరుగుతుంది. సో అందరూ తప్పనిసరిగా రేపు సోమవారం నుంచి ఇరవై మూడో తారీఖు నుంచి శనివారం వరకు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వారం రోజుల పాటు విద్యార్థుల యొక్క పాఠశాలల్లో అలాగే కాలేజీల్లో ఈ ఈ వీర చిన్నారుల యొక్క విజయ గాథని తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ ఆ యొక్క చిన్నారులకి నివాళులర్పించాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇవాళ పెద్దలు రవికిరణ్ గారు చెప్పినట్టు మన మూడు నియోజకవర్గాల్లో కూడా ప్రతి మండలం నుంచి ఇద్దరిని, మనకి పార్టీకి పనిచేసే పార్టీ అభిమానులు ఇద్దరు వ్యక్తుల్ని ప్రతి మండల అధ్యక్షులు కూడా సూచించాలి. వాళ్ళ ద్వారా ఈ వారం రోజుల్లోని అన్ని స్కూల్లోని కూడా మ్యాక్సిమం ఎన్ని అయితే అన్ని ప్రతి మండలానికి కనీసం రెండు కార్యక్రమాలు అయ్యేటట్టు చూడడానికి మన ప్రయత్నం మేము చేస్తున్నాము. అలాగే ప్రతి చెప్పారు. అలాగే రేపటి నుంచి ప్రచారం కూడా ప్రతి స్కూల్కి కూడా ఇలా వేరేగాలని పార్టీ ద్వారా చెప్పి అన్ని స్కూల్స్ కూడా పంపడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సాహసమైన ఆ వయసు వాళ్ళు చేసినటువంటి నేను చాలా సందర్భాలు బాధపడుతున్నాను. స్వాతంత్ర ఉద్యమంలో ఎందుకు పుట్టలేదని చెప్పి చాలా సందర్భాలు బాధపడిన రోజులు ఉన్నాయి. కానీ వీళ్ళు ఎప్పుడో పదిహేడు వందల నాలుగులోనే ఈ పిల్లలు ఇలా చేశారంటే నిజంగా ఇవాళ వాళ్ళ పాదాభివందనం చేయలే వయసు చిన్న ఎంతో అద్భుతంగా ఇలాంటి ఇలాంటి కార్యక్రమానికి ప్రజలు తెలియజేయడంలో, ముఖ్యంగా స్కూల్ పిల్లలు తెలియజేయడంలో మన దేశభక్తి పెరుగుద్ది, మన మతం అంటే ఏంటో తెలుస్తుంది. అలా చేయడానికి ఈ కార్యక్రమం పెట్టడం ఎంతో మంచిది. అలాగే దీన్ని పూర్తిగా హెచ్ఎంలు కూడా ప్రతి స్కూల్ యాజమాన్యం కూడా కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎర్రవరంలో రాజ్యసభ సభ్యులుగా ఏకాగ్రీవంగా ఎన్నికై తొలిసారిగా కాకినాడకు విచ్చేచున్న సానా సతీష్ బాబుకి ఘనంగా స్వాగతం పలికారు. ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు వరపుల సత్యప్రభారాజు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికేందుకు కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Prathipadu circle inspector B Apparao భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఖాళీ అయ్యాలమ్మా, దయచేసి మొగోళ్ళందరూ ఆగండి.
కాకినాడలో నీకు తెలియని గడప లేదంట, కాదని నీ పేరు చెప్పని గుణము నీదంట.
సైడ్ సైడ్ ఉంటారా? సైడ్ సైడ్ అలా ట్రైన్ ఇంకా పైకి లేదు, ఇంకా పైకి లేదు ట్రైన్. అన్నా ట్రైన్ పైకి ఇంకా లేకాల ఇదా? అన్నా దండ పట్టుకోండి, ఎలా పట్టుకోండి, దండ పట్టుకోవాలా?
ప్రతి ఒక్కరూ వినియోగదారుల చట్టాలపై అవగాహన పెంచుకోవాలని ఆర్టీఓ శ్రీ రమణి పేర్కొన్నారు. పెద్దాపురం ఆర్టీఓ కార్యాలయంలో జాతీయ వినియోగదారుల వారోత్సవాల్లో భాగంగా అవగాహన సదస్సు నిర్వహించారు. సమావేశంలో ఆర్టీఓ శ్రీ రమణితో పాటు జిల్లా వినియోగదారుల కమిషన్ సభ్యులు చెక్కా సుశీల, పెద్దాపురం డివిజన్ వినియోగదారులు సంఘం అధ్యక్షుడు B Suryanarayanamurthy, K Sudhakar, D Y E O Sharma, Lakshmi Nuthalapati, Appalakonda, Mandavilli Bhadrarao, Rehman పాల్గొన్నారు.
కట్టుకుని ఉంటారు కదా. అది కాకుండా ఏంటంటే ఒక పెద్ద రేజ్డ్ ప్లాట్ఫామ్, ఒక డయాస్ లాగా ఉండి దాని మీద కూర్చుని ఉంటారు కదా. ఇలాంటివి ఏమీ లేకుండా మీలాంటి వాళ్ళు వచ్చి బాబాయ్ జడ్జి గారని భయపడకుండా ఉండాలని చెప్పేసి ఆ రకమైన వెసులుబాటు కల్పించారనమాట. మీకు ఏమనిపించాలంటే ఓకే ఈ కమిషన్ అంటే మనం వెళ్ళి మనం మామూలుగా మన సమస్యలు చాలా మామూలుగా పరిష్కరించుకోవచ్చు అని ఒక ఆలోచన రావడం గురించి దానికి కమిషన్ అని పేరు పెట్టారు. ఇక్కడ ఉన్న ఎవరైతే న్యాయం మీకు చేస్తారో వాళ్ళని న్యాయ న్యాయాధిపతులు కానీ అని అనకుండా ఏమంటారంటే కమిషన్ ఫస్ట్ ప్రెసిడెంట్ అండ్ ఇద్దరు మెంబర్స్ అన్నమాట. ప్రెసిడెంట్ గారు మెంబర్స్ ఉంటారు, ముగ్గురు మేము మీకు అందుబాటులో ఉంటాము. సో ఇక్కడ నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే త్రీ లెవెల్స్ ఆఫ్ రిట్రీవల్. ఆ తర్వాత సెంట్రల్ అనరు, నేషనల్ అంటారు. నేషనల్ తర్వాత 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 నేషనల్ తర్వాత ఆయనకి ఆయన చాలా మంచి దీంతో ప్రతి స్కూల్లోనూ కూడా కన్స్యూమర్ క్లబ్స్ అనేవి స్టార్ట్ చేయించారు. దానికి నేను one of the resource persons అనమాట. మాట్లాడి వాళ్ళకి చెప్పడానికి టీచర్స్కి ట్రైన్ చేసాం కన్స్యూమర్ రైట్స్, కన్స్యూమర్ క్లబ్స్ అంటే ఏంటి ఇవన్నీ. సిబిఎస్ఈ స్కూల్స్లో ఉంటేనే మనకు పెట్టడానికి అవుతుంది మేడం అని అన్నారు. నేను ఆల్రెడీ సిబిఎస్ఈ స్కూల్ ఇక్కడ శ్రీప్రకాష్లో కూడా వర్క్ చేశాను నేను. సో ఉందండి, టెన్త్ క్లాస్కి టీచ్ చేసేదాన్ని సోషల్ స్టడీస్ ఆల్రెడీ ఉందండి అంటే అది మీకు టెక్స్ట్ బుక్స్లో ఈ ఇయర్ మీ టెక్స్ట్ బుక్లో చూసాను, టెన్త్ క్లాస్లో ఉంటుంది మీకు. కానీ టెన్త్ క్లాస్ దాకా నేర్చుకోకూడదు అని ఏమీ లేదు. నేనేమని అడుగుతున్నానంటే వినియోగదారుడు అంటే తెలుసా మీకు? తెలుసా అమ్మా ఎవరు వినియోగదారుడు అంటే?
థింగ్స్ కన్జ్యూమ్ చేసేవారు,
చెప్పమ్మా.
వస్తువుల్ని కన్స్యూమ్ చేసేవారు.
సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసుకున్న ఈ సభకు ఇచ్చేసిన మన జడ్జి గారు చక్కా సుశీల గారికి, అలాగే సత్యనారాయణ గారికి, అలాగే మెటీరియాలజీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఇన్స్పెక్టర్ గారికి, అలాగే మూర్తి గారికి, అలాగే ఇప్పుడు మన ఎదురుగుండా విచ్చేస్తారు మన ప్రొఫెసర్ గారికి, అందరికీ ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ నా నమస్కారాలు, అలాగే పిల్లలకు నా ఆశీర్వాదాలు.
పత్రికా సోదరులకు కూడా నమస్కారాలు. అయితే ఈరోజు వినియోగదారుల హక్కుల గురించి చాలా చక్కగా చెప్పారు ఇప్పుడు వరకు. అంటే నాకు కూడా కొన్ని విషయాలు తెలీదు. మేడం గారు చాలా విషయాలు చాలా ఎక్స్పెరిమెంటల్గా, సిస్టమేటిక్గా ఎట్లా ఉంటుంది అని ఎగ్జాంపుల్స్తో సహా చెప్పడం జరిగింది. అలాగే నాలెడ్జ్ కోసం ప్రొఫెసర్ గారు కూడా చాలా విషయాలు చెప్పారు. ఈ విషయాలన్నీ ఈసారి మిమ్మల్ని రప్పించేందుకు ప్రత్యేకించి చెప్పడం ఏంటంటే, మీరు తెలుసుకుంటే చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇంట్లో అందరికీ చెప్పగలుగుతారు, మీరు ఎడ్యుకేట్ అయితే అందరినీ ఎడ్యుకేట్ చేయగలుగుతారనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ స్పెషల్గా ఇక్కడ రప్పించి చెప్పడం జరుగుతుంది. ఈ ఆపర్చునిటీని చక్కగా ఉపయోగించుకుని, అంటే మనం డబ్బులు పే చేసినప్పుడు మనకి అడిగే హక్కు అడిగే హక్కు ఉంటుంది. అది దీంట్లో మెయిన్. We are paying కదా, సో అందు గురించి మనకి రైట్స్ ఉంటాయి. మనం మోసపోయినప్పుడు ఖచ్చితంగా దాని గురించి మనం వినియోగించుకోవాలి. ఇక్కడ తెలుసుకున్న విషయాలను మీరు అందరికీ చెప్పి అందరికీ అవేర్నెస్ కలుగజేయాలి. అందుకే అల్టిమేట్గా గోల్ ఏంటంటే అందరికీ తెలిస్తేనే కదా అది ఇంప్లిమెంటేషన్ అనేది జరిగేది. సో ఈ వారోత్సవాలు అనేది అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికే. సో ఈ ఆపర్చునిటీని అందరినీ అందరూ చక్కగా ఉపయోగించుకుని అందరికీ అవేర్నెస్ కల్పించాలని కోరుకుంటూ thank you, thank you very much.
Anaparthi S N R కళ్యాణ మండపంలో నియోజకవర్గంలో అన్ని మండలాల్లో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల సారథులను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని నీటి సంఘాల ఎన్నికలు ఏకాగ్రీవంగా జరిగాయి. డీసీలతో పాటు Eastern Delta project committee vice chairman పదవిని అనపర్తికి చెందిన తమలంపూడి సుధాకర్ రెడ్డి గెలుచుకోవడం జరిగిందని తెలియజేశారు. ప్రధానంగా ధాన్యం కొనుగోలు అంశంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న విధానం పట్ల రైతులంతా హర్షాతిరేకలు వ్యక్తం చేస్తున్నారు. సీఎంఆర్కి ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లోగా రైతు ఖాతాకి డబ్బులు జమ అవుతున్నాయని, అంతేకాకుండా భవిష్యత్తులో గోదావరి డెల్టాను ఆధునీకరించడం ద్వారా గోదావరి డెల్టా రైతుల సమస్యలను తీర్చేందుకు ఈ ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు బిక్కవోలు, పెదపూడి, రంగంపేట మండలాల ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా.
రెడ్డి గారికి మన శాసనసభ్యులు వారు సాల్వాతో పువ్వులమాలతో సత్కరిస్తూ ఉన్నారు. చప్పట్లు కొట్టిన అందరూ. ఇప్పుడు బాబు అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏదైతే నీటి సంఘాలు ఏర్పాటు చేశారో, గత ఐదు సంవత్సరాలుగా నీటి సంఘాలకి ఎన్నికలు లేక, సారథులు లేక నిర్వీర్యమైపోయిన పరిస్థితుల్లో మరలా నీటి సంఘాలను పునరుద్ధరించాలి, తద్వారా రైతాంగానికి మేలు చేయాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది.
ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అన్ని నీటి సంఘాలు ఏకగ్రీవం కావడమే కాకుండా డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ కానీ, అదేవిధంగా project committee, eastern delta project committee vice చైర్మన్గా అనపర్తి డీసీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఎంపిక కావడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రైతాంగానికి మేలు చేయాలి, సాగునీటి వ్యవస్థ కానీ మురుగునీటి వ్యవస్థను కానీ బాగుపరచడం ద్వారా రైతాంగానికి మేలు చేయాలనే లక్ష్యంతో ఈ సాగునీటి సంఘాలను ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా రైతుల నిర్లక్ష్యానికి గురైన పరిస్థితుల్లో మరలా రైతాంగానికి మేలు చేసే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి ప్రయోజనం చేకూర్చే అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో ప్రధానమైంది ధాన్యం కొనుగోలు విషయంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించిందో రైతాంగం అందరూ ఇవాళ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. సీఎంఆర్కి ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వం నుంచి నేరుగా రైతు అకౌంట్కి డబ్బులు పడటమే కాకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా గతంలో ఇక్కడ శాసనసభ్యుడు, అప్పటి శాసనసభ్యుడి తోడల్లుడు తూర్పుగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రైతుల దగ్గర బస్తాకు ఒక్కంటికి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు తక్కువగా ఉన్న పరిస్థితులు ఆనాడు రైతాంగం చూశారు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కన్నా డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయలు అధికంగా రైస్ మిల్లర్లు కొన్న పరిస్థితిని కూడా చూశారు. అందువల్లనే ఇవాళ అక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ సూర్యనారాయణ రెడ్డి కానీ రైతు వ్యతిరేక విధానాలకు మేము నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామంటే స్పందన శూన్యమైంది. అందుకోసమే సాగునీటి సంఘాల్లో ఎన్నికల్లో వెనకడుగు వేశారు, తోక ముడిచి ఇవాళ వేరు వేరే మాటలు చెప్తా ఉన్నారు. ఈ రైతుల ప్రయోజనం ముఖ్యంగా ఇవాళ సాగునీటి సంఘాలు ఏర్పడి భవిష్యత్తులో గోదావరి డెల్టాని ఆధునీకరించడం ద్వారా గోదావరి డెల్టాలో ఉన్న పది లక్షల యాభై వేల ఎకరాల ఆయకట్టుకి మేలు చేకూరే దిశగా ఇవాళ ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. దానిలో భాగస్వాములయ్యి రైతులకు మేలు చేయడం కోసం ఇవాళ సాగునీటి సంఘాల సారథులుగా ఎంపికైన వారందరూ ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కూడా నీటి సంఘాల సారథులుగా ఎవరైతే ఎంపికయ్యారో వారందరూ సీనియర్ నాయకులు, చిత్తశుద్ధి ఉన్న నాయకులు, పనిచేసే ఆలోచన ఉన్న నాయకులు. వారందరి సారథ్యంలో అనపర్తి నియోజకవర్గం రైతాంగానికి మేలు చేకూరుతుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.
స్పార్క్ సంస్థ ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గ్రహీత చైర్మన్ ఎస్ సాయి సందీప్ ఆధ్వర్యంలో ప్రాజెక్టు ఆరోగ్యలో భాగంగా సంస్థ advisory board director V Venkatareddy జన్మదినం సందర్భంగా మెగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరాన్ని ఏలేశ్వరం ఎస్ఐ ఎన్ రామలింగేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేసి శిబిరాన్ని ప్రారంభించారు. తిరుమాలి గ్రామంలో శ్రీ ఆదిత్య హాస్పిటల్ ఏలేశ్వరం వారి సహాయ సహకారాలతో ఈ యొక్క కంటి వైద్య శిబిరం నేరెళ్లమ్మ తల్ల గుడి వద్ద నిర్వహించారు. కంటి వైద్య నిపుణులు ఆదిత్య పర్యవేక్షణలో కంప్యూటర్ ఐస్ పరికరాలతో స్పార్క్ సంస్థ ఉచిత కంటి పరీక్షలు మరియు ముప్పై వేల రూపాయల వ్యయంతో మందుల పంపిణీ ఉచితంగా అందజేశారు. అవసరమైన వారికి ఉచిత ఆపరేషన్ మరియు కళ్లజోళ్లు సిఫార్సు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, స్పార్క్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Spark Foundation with support of Aditya హాస్పిటల్స్తో కలిపి ఈ తిరుమల ఏరియాలో I camp అనేది పెట్టడం జరిగింది. ఆ, ఈ యొక్క మెయిన్ రీజన్ ఏంటంటే Spark advisory board of director V Venkatareddy sir birthday celebrate చేయడంలో భాగంగా, as a part of gratitude, project ఆరోగ్యలో భాగంగా ఈరోజు తిరుమల ఏరియాలో ఈ యొక్క ఫ్రీ మెగా I camp అనేది పెట్టడం జరిగింది. సో ఇన్ this part ఏంటంటే free operations, at the same time ఈ యొక్క కంప్యూటరైజ్డ్ మిషన్తో ఐ చెకప్ కూడా చేయడం జరిగింది. The persons who are very need in some areas, we were given for ఫ్రీగా వాళ్ళకి మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు ఇక్కడ ఈ తిరుమల ఏరియాలో ఈ లోకల్ ఈ గ్రామ పెద్దలు కూడా సపోర్ట్ చేసి ఈ యొక్క క్యాంప్ని ఇక్కడ కండక్ట్ చేసినందుకు we want to say thanks. At the same time, we want to thank the Aditya Hospitals for giving cooperation with us.
Bikkavolu Shri Lakshmi Ganapati ఆలయంలో అనపర్తి నియోజకవర్గం నాలుగేళ్ల క్రితం సత్యప్రమాణం ట్రాఫిక్తో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. నాడు మీడియా మొత్తం ఇదే అంశాన్ని హైలైట్ చేసింది. నాడు సత్యప్రమాణం చేసిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నిజాయితీగా దైవం అండగా నిలిచింది. ప్రజలు ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టారు. నిజం నిప్పులాంటిదని నిరూపించి గెలిచిన నల్లమిల్లి తాను సత్యప్రమాణం చేసి నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా అదే బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామి వారికి నేడు దర్శించుకుని అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున ఎన్డీఏ నాయకులు పాల్గొన్నారు.
చెప్పిన విషయం సత్యమే జయిస్తుంది ఎప్పటికైనా అని. రెండు వేల ఇరవయో సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఇదే లక్ష్మీ గణపతి ఆలయం అత్యద్భుతమైన రాజకీయ ఆవిష్కరణకి గణపతి ఆలయంలో సత్య ప్రమాణానికి వారు నన్ను సతీ సమేతంగా ఆహ్వానించడం, దానికి అంగీకరించి మేము రావడం, ఆ రోజు జరిగిన సంఘటనలు నియోజకవర్గ ప్రజానీకానికే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ తెలిసేటట్టుగా చేశారు.
మొట్టమొదటిగా నేను ఆ కార్యక్రమానికి ఇష్టపడను అనే ఆలోచనతో వారు నన్ను ఆహ్వానించడం, నేను దాన్ని ఒప్పుకునేసరికి పోలీసుల్ని పురమాయించి దాష్టీకానికి పాల్పడి గృహ నిర్బంధాలు చేసి నియోజకవర్గంలో చివరికి మహిళా నాయకులను కూడా గృహ నిర్బంధాలు చేసి తీవ్రమైన ఇబ్బందులు గురి చేయడం జరిగింది. మరలా మాట మార్చి రెండు గంటల ముప్పై నిమిషాలకి వారు ప్రమాణం చేస్తారు, నాలుగు గంటల ముప్పై నిమిషాలకి నేను చేయమని పోలీస్ అధికారి ద్వారా చెప్పించడం, దానికి నేను అంగీకరించకపోవడం, అనేక చర్చలు జరిగిన తర్వాత మీడియా యొక్క జోక్యంతో ఇద్దరిని రెండున్నరకి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ తీసుకురావడం వెళ్ళే సౌకర్యం ఉంది. అటువంటిది మూల విరాట దగ్గర ఉన్నాం, ఒక భగవంతుని రూపం దగ్గర ఉన్నాం అనే స్పృహ కూడా లేకుండా ఆదిలక్ష్మి గారు మరి దారుణమైన భాష ఉపయోగిస్తూ నన్ను ఉద్దేశించి పరుష పదజాలంతో దూషించడమే కాకుండా సూర్యనారాయణ రెడ్డి గారి అసహనం తట్టుకోలేక సాక్షాత్తు లక్ష్మీ గణపతి నుదుటి పైన ఉన్న వెండి బొట్టు కూడా రాలి కింద పడిపోయిన పరిస్థితిని మనం చూసాం. అంతటి అసహనానికి వారు గురి కావడం, మమ్మల్ని దూషించడం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అయినప్పటికీ సంయమనం కోల్పోకుండా వారు అడిగిన విధంగా మేము నేరుగా స్వామి తోనే నేను నా భార్య చేతులు వేసి ప్రమాణం చేస్తే ఆదమ్మ దంపతులు మాత్రం పూలదండల పైన మాత్రం ప్రమాణం చేయడం జరిగింది. కార్యక్రమం పూర్తయి అత్యంత పటిష్టమైన పోలీస్ బందోబస్తు మధ్యన కార్యక్రమం పూర్తయి బయటకు వస్తే ఇక్కడ సత్యానికి అసత్యానికి ఎందుకు ప్రస్తావన తేవాల్సి వచ్చింది అంటే ఆశీస్సులతో మా సుబ్బారెడ్డి లోపల జరిగిందంతా వీడియో తీయడం, ఆ వీడియో మీడియాకి రిలీజ్ చేయడం, ఆ రోజు ఐదు గంటల పాటు అనేక ఛానల్స్లో లైవ్ డిబేట్స్ జరగడం, లైవ్ డిబేట్స్లో కూడా ఆయన నన్ను పరుష పదజాలంతో దూషించడం, సభ్యత సంస్కారం లేకుండా ప్రవర్తించడం ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ కూడా చూశారు. ఇది వాస్తవం. వాళ్ళ భగవంతుడు ఎవరిని కూడా శిక్షించడు, ఎవరికి వరాలు ఇవ్వరు.
ఎవరి ప్రవర్తనను బట్టి, ఎవరి అర్హతను బట్టి వారికి అవకాశాలు మాత్రమే ఇస్తారు. డిసెంబర్ ఇరవై మూడు జరిగిన సంఘటనలు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అన్ని మండలాల్లో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల సారథులను ఘనంగా సత్కరించిన అనపర్తి ఎమ్మెల్యే. స్పార్క్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం, రెండు వందల మందికి కంటి వైద్య పరీక్షలు. నాలుగేళ్ల క్రితం సత్యప్రమాణం టాపిక్తో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం. మీడియా మొత్తం ఇదే అంశాన్ని హైలైట్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.